lavanya tripathi ఈ పేరు వినగానే క్లాసిక్ బ్యూటీ, గ్రేస్, ఎలిగెన్స్ అన్న మాటలు గుర్తొస్తాయి. ఇటీవల లావణ్య తన లేటెస్ట్ సోషల్ మీడియా అప్డేట్స్తో మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది. సింపుల్ లుక్ అయినా, ట్రెడిషనల్ అవుట్ఫిట్ అయినా ఆమె స్టైల్తో ఉండే న్యాచురల్ చార్మ్ ఫ్యాన్స్ని ఫిదా చేస్తుంది. కొత్త ఫోటోషూట్లతో లావణ్య చూపిస్తున్న కాన్ఫిడెన్స్, మెచ్యూరిటీ ఆమె కెరీర్లో కొత్త చూపిస్తుంది. ఫ్యాషన్ ఎంపికలో చాలా క్లియర్గా, ఎలిగెంట్గా కనిపిస్తూ యంగ్ ఆడియన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ను కూడా ఆకట్టుకుంది. అలాగే రాబోయే ప్రాజెక్ట్స్పై కూడా సోషల్ మీడియాలో ఇంట్రెస్ట్ పెరుగుతోంది. lavanya tripathi ఈ మధ్య తీసుకుంటున్న డెసిషన్స్, ఆమె స్టైల్ అప్డేట్స్ చూస్తుంటే మళ్ళీ ఫుల్ ఫోర్స్తో తిరిగి రావడానికి రెడీగా ఉన్నట్టే కనిపిస్తుంది. గ్రేస్తో గ్లామర్ బ్యాలెన్స్ చేసే lavanya tripathi ఈ అప్డేట్స్తో మరోసారి అందరి దృష్టిని తన వైపే తిప్పుకుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు వెంటనే కావాలంటే ఇప్పుడే మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోవద్దు.